రైట్ గా పార్టీ బలోపేతంపై దృష్టి సారించారు గులాబీ బాస్ కేసీఆర్. మహిళా కమిటీలపై ఆయన ఫోకస్ చేస్తున్నారు. మహిళలకు పెద్దపీట వేసేలా కసరత్తు చేస్తున్నారు. త్వరలోనే రాష్ట్ర కమిటీతో పాటు మహిళా కమిటీలు వేస్తాయంటున్నారు తెలంగాణ భవన్ వర్గాలు. మహిళలకు సముచిత స్థానం కల్పించాలని స్కెచ్ గీస్తున్నారు గులాబీ దళపతి. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ మహిళలకు ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. అలాగే కాంగ్రెస్ హామీలపై మహిళలే నిలదీసేలా ప్లాన్ చేస్తున్నారు. కేసీఆర్ బహిరంగ సభ తర్వాత కమిటీల ఏర్పాటు జరగనుంది. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సైదులు live ద్వారా అందిస్తారు. Saidulu.
Yes Amulya, BRS party మహిళలకు పెద్దపీట వేసేందుకు సన్నద్ధమవుతుంది. దానిలో భాగంగా ఈసారి అత్యధిక శాతం మహిళలకు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో సీట్లు కేటాయించాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ పైన ఒక విమర్శ ఉండేది, మహిళలకు పెద్దపీట బీఆర్ఎస్ పార్టీలో లేదు అని ఒక విమర్శ ఉండేది, మంత్రివర్గంలో కూడా చోటు లేదని చెప్పేసి కూడా ఒక విమర్శ మూటగట్టుకున్న సందర్భాలు అనేక సందర్భాల్లో ఉన్నాయి. కానీ ఈసారి అలా కాకుండా ఒక వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకెళ్తుంది. ప్రతిపక్ష పార్టీ హోదాలో తొలిసారి కూడా ఈసారి మహిళలకు ముఖ్యంగా ఖచ్చితంగా సముచిత స్థానం మహిళలకు కల్పించాలి బీఆర్ఎస్ పార్టీలో. దాంతో పాటుగా ఇక రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అత్యధికంగా సీట్లు కూడా మహిళలకు కేటాయించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఇక ఖచ్చితంగా ఆ విధంగా ఎలా ముందుకెళ్ళాలి ఏంటనే దానిపైన ఈ నెలలో ఫిబ్రవరి నెలలో ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ తొలిసారి ప్రతిపక్షం హోదాలో ఆయన ఒక బహిరంగ సభకి ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఆ బహిరంగ సభ తర్వాత ఒక ఇటు కమిటీలపైన, నూతన కమిటీలపైన బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారిస్తుంది. అంటే ఇటు పార్టీ కమిటీలతో పాటుగా ఇటు మహిళా కమిటీలపైన కూడా దృష్టి సారిస్తుంది. ఈసారి ఖచ్చితంగా మహిళలకు సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలకు సంబంధించి ఇటు ప్రజాక్షేత్రంలోనే మహిళలు ఖచ్చితంగా నిలదీసే విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. దానిలో భాగంగానే ఖచ్చితంగా ఈసారి రానున్న రోజులలో మహిళలకు ఒక పెద్దపీట వేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా ఆ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా మహిళలకు ఇచ్చినటువంటి నెలకి 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. దాంతోపాటుగా ఇక 6 గ్యారెంటీల్లో భాగంగా గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకి ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇచ్చారు. సో ఇలా వరుసగా అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, ముఖ్యంగా కళ్యాణ లక్ష్మితో పాటుగా అదేవిధంగా వాళ్ళకి తులం బంగారం ఇస్తామని చెప్పేసి కూడా ఎన్నికల్లో హామీ ఇచ్చారు. కాబట్టి సో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో హామీలు ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. కాబట్టి సో ఖచ్చితంగా ఇటు మహిళలే నిలదీసే విధంగా ప్లాన్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. అందుకు ఎలా ముందుకెళ్ళాలి అనే దానిపైన కూడా ఒక వ్యూహాత్మకంగా వెళ్ళాలని చెప్పేసి కూడా భావిస్తున్న నేపథ్యంలో ఇక ఖచ్చితంగా మహిళా కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈసారి మహిళా కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత అంటే రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కూడా గ్రామ కమిటీ, మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, ఇట్లా వరుసగా జిల్లా నుంచి మొదలు పెడితే, గ్రామం నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత రాష్ట్ర కమిటీలో ఎంతమంది అవకాశం ఉండాలి, జిల్లా కమిటీలో ఎంతమంది ఉండాలి, మండల కమిటీలో ఎంతమంది ఉండాలి, గ్రామ స్థాయిలో ఎంత కమిటీలో ఎంతమంది ఉండాలనే దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఇక ఈసారి ఎవరికి ఇస్తారు ఏంటనే దానిపైన కూడా కొంత ఉత్కంఠ నెలకొందని చెప్పవచ్చు. దాంతోపాటు ఇక జాగృతి ఆధ్వర్యంలో ఇప్పటికే కవిత చాలా యాక్టివ్ అయిపోయింది. ఆమె కూడా బీసీ అంశాన్ని చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తుంది. బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో హామీలు అమలయ్యేంత వరకు కూడా నిలదీసే అమలయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే నిలదీస్తాం కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో ఆమె కూడా జాగృతి ఆధ్వర్యంలో కూడా కమిటీలు ఏర్పాటు చేసేందుకు కూడా ఒక ప్లాన్ చేస్తుంది. ఆ విధంగా కూడా ఆమె కూడా ముందుకెళ్తుంది. సో ఏదేమైనా సరే ఈ నెలలోనే బీఆర్ఎస్ పార్టీ ఒక బహిరంగ సభకు ప్లాన్ చేసింది కాబట్టి సో అది ఉంటే ఖచ్చితంగా ఈసారి మనకి కేసీఆర్ సొంత నియోజకవర్గం గజ్వేల్లో ఉంటుందంటున్నారు, లేదంటే సిద్దిపేటలో ఉంటుందంటున్నారు. సో ఇక ఫైనల్ ఇంకా డిసిజన్ ఇంకా రాలేదు, కానీ సో వస్తే మాత్రం సిద్దిపేటలో లేదా గజ్వేల్లో ఉంటుంది. సో అయిపోయిన తర్వాత ఇక మార్చి నెలలో మొదటి వారంలోనే పార్టీ కమిటీలను బలోపేతం చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా కేసీఆర్ భావిస్తున్నారు. అందుకు ఖచ్చితంగా మార్చి నెల నుంచి కూడా ఆయన నెలకి ఒక 2-3 సార్లు తెలంగాణ భవన్లోనే ఇటు ప్రజలకు అందరికీ కూడా అంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకి ముఖ్యంగా అందుబాటులో ఉండేందుకు కూడా ఆయన ప్రణాళికలు రచిస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి అందుబాటులో ఉండాలి. ఏ సమస్య వచ్చినా సరే నేరుగా కేసీఆర్ చెప్పుకునేందుకు ఆయన తెలంగాణ భవన్కి వస్తే ఖచ్చితంగా ఇప్పటికీ పార్టీ కూడా చాలా క్యాడర్ కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా ఉండాలి. ఎందుకంటే క్యాడర్ ఎంతో ఉత్తేజంతో ఉన్నది. నాయకులు మాత్రమే, కొంతమంది నాయకులు మాత్రమే పార్టీని వీడి వెళ్ళారు తప్ప క్యాడర్ కూడా అలానే ఉంది. దాదాపుగా రాష్ట్రంలో 60 లక్షలకు పైగా కూడా సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి సో ఇక వారందరూ కూడా అందుబాటులో ఉన్నారని చెప్పేసి కేసీఆర్ భావిస్తున్నారు. అందుకు మార్చి నెల నుంచి కూడా పార్టీ కమిటీలపైన దృష్టి పెట్టున్నారు. దాంతోపాటుగా ఇక మహిళా కమిటీలపైన కూడా దృష్టి పెట్టి ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజులలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని చీల్చి చెండాడేందుకు ముందుకెళ్ళాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఒక్క హామీ కూడా నెరవేరలేదు కాబట్టి అన్ని ఉట్టి మాటలుగా మిగిలిపోయాయి అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో అందుకు ఖచ్చితంగా రానున్న రోజులలో ఇటు మహిళల కమిటీలు ఏర్పాటు చేసి మహిళలకు ఇచ్చినటువంటి హామీలపైన నిలదీయాలి. అదేవిధంగా పార్టీ కమిటీలు ఏర్పాటు చేసి పార్టీకి సంబంధించి ఎలా ముందుకెళ్ళాలి, ఏంటి పార్టీ బలోపేతం ఎలా చేయాలనే దానిపైన కూడా ఈసారి కేసీఆర్ దృష్టి సారించబోతున్నారు. అది మార్చి నెలలోనే ఉంటున్నట్టుగా కూడా మనకైతే పార్టీ వర్గాల ద్వారా విశ్వసనీయ సమాచారం. అమూల్య.
Right, thanks for the update Saidulu.